క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. అక్టోబర్ నెల 6వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 147వ కీర్తన 3వ చరణం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనమందరం కూడా అనేక రకాల వ్యాపారాలు, ఉద్యోగాలు, అనేక రకాలైనటువంటి పనులు చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు మనకు తెలిసిన వ్యక్తులతో కలిసి, మరికొన్నిసార్లు మనకు వారు ఏమో తెలియకపోయినా జీవనోపాధి నిమిత్తమై వారితో కలిసి ప్రయాణించవలసి వస్తుంది, పని చేయవలసి వస్తుంది. అయితే కొన్నిసార్లు భేదాభిప్రాయాలు వచ్చి మనస్పర్ధలు ఎదురవుతుంటాయి. మనం ఏ తప్పు చేయకపోయినా అవతలి వ్యక్తులు మనల్ని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకొని వ్యతిరేకమైన మాటలు మాట్లాడినప్పుడు నిజంగా ఎంతో బాధ కలుగుతుంది. మనము భరించవలసిన వారం, మనం ఓర్చుకోవలసిన వారం. అయితే కొన్నిసార్లు ఓర్చుకోలేనంత పరిస్థితికి వెళ్ళిపోతాం. కొన్నిసార్లు కృంగిపోతాం, గాయమైపోతుంది, చాలా బాధేస్తుంది. అయితే దేవుడు అంటున్నాడు, చెదిరిపోయిన మనస్సు కలిగి, హృదయములో గాయము కలిగి బాధను అనుభవిస్తున్న వారిని నేను బాగు చేయువాడను, వారి గాయములు కట్టువాడను అని. దేవునికి మహిమ కలుగును గాక. అవును ప్రియులరా, మన దేవుడు గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, హృదయానికైన గాయములను, శరీరములకైన గాయములను కట్టువాడు, బాగు చేయువాడు. కాబట్టి నిందలలో, అవమానములలో, బాధలలో, కష్టాలలో కృంగిపోయిన స్థితిలో ఉన్నవారు ఈ వాక్యమును వింటూ ఉంటే దేవుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా నెమ్మదిపరుస్తాడన్న విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళండి. కృపా సత్య సంపూర్ణమైన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, కొన్నిసార్లు మా తప్పు ఏమీ లేకపోయినా, మేము ఏమీ అనకపోయినా, మేము చేసింది మంచి అయినప్పటికీ వ్యతిరేకమైన మాటలను, వ్యతిరేకమైన నిందలను, అవమానాలను భరించవలసి వస్తుంది. ఏ తప్పు చేయకపోయినా మమ్మల్ని అంటూ ఉన్నప్పుడు వారి మాటలు మా హృదయాన్ని గాయపరుస్తూ ఉన్నాయి, మా గుండెలు పిండేస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు జరగరాని సంఘటనలు, అయిన వారిని పోగొట్టుకున్న కారణాన్ని బట్టి, కుటుంబంలో కొరతలను బట్టి, ఇబ్బందులను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నాం. అయితే నీ బిడ్డలుగా ఉంటున్న మమ్మలను మీరు చూస్తున్నారని, గుండె చెదిరిపోయిన స్థితి నుండి మమ్మల్ని బాగు చేసి మా శరీరములకు, మా హృదయములకు, మా మనస్సుకైన గాయములను మీరు కట్టువారని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఏమాత్రము వ్యతిరేకమైన ఆలోచనలు చేయక కొంతమంది పిరికితనముతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అలాంటి పరిస్థితికి మేము వెళ్ళక మేము నమ్మిన దేవుడు చూస్తున్నాడు, ఒకరోజు విడిపిస్తాడు, ఒకరోజు బాగు చేస్తాడు, తనకు సాక్షిగా నిలబెడతాడన్న సంపూర్ణ విశ్వాసముతో, ప్రార్థనా జీవితంతో మేము ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.